Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram.
Water ఫాల్కి వెళ్తున్నాం. ఎక్కడ అది? దాని ఏమో Quarry water falls అంటారు, మంచిర్యాల ఉంటాయి కదా, చూద్దామని పోతున్నాం.
Quarry water falls. వదిన రమ్మంటే అత్తలేదు.
రమ్మంటే అత్తలేదు సతీప. అరే అత్తవారా? అత్తవా చిన్నమూతి అమ్మ కూడా రాదట. ఇక నేను అందుకే నేను విశాల్ వెళ్తున్నాం.
ఓకే,
ఇది రెయిన్ కోట్ తడవకుండా, ఓకేనా?
ఎట్లా వాటర్ ఫాల్స్ తడిసినాయి.
ఓకే ఫ్రెండ్స్, మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. విశాల్ బైక్ నడుపుతాడు. మంచిర్యాలకి వచ్చేసినాం. ఇక్కడ బైపాస్ నుంచి మేము బయలుదేరినాం. బైపాస్ నుంచి వెళ్తే కొంచెం దగ్గర, హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ కొంచెం లాంగ్ అయిద్దని మేము ఈ బైపాస్ నుంచి వెళ్తున్నాం. ఎగ్జాక్ట్గా ఈ రూట్ ఎక్కడికి వద్దంటే లక్ష్మీ థియేటర్ దగ్గరికి పోతుంది. ఇక్కడ నుంచే మనం జలపాతానికి వెళ్ళొచ్చు. ఇది డీమార్ట్ రూటు, అంటే ఇక్కడ డీమార్ట్ ఉంటుంది. కొంచెం ముందు నుంచి పోతుంటే ఇదే రూటు. ఈ పక్కన డీమార్ట్ కనబడుతుంది కదా, ఈ డీమార్ట్ నుంచే మనం చక్కగా ఒకటే తోవ పోవాలి. ఈ బకెట్లు కనిపిస్తాయి మనకు, అంటే సిమెంట్ ఫ్యాక్టరీ, ఒకప్పటి సిమెంట్ ఫ్యాక్టరీ బకెట్లు అవి. ఈ బకెట్లు వచ్చేసి మనకు వాటర్ ఫాల్ దాకా కనబడతాయి. ఇగో డీమార్ట్ నుంచి చక్కగా ఒకటే తోవ మనకు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ర్యాలీ గడపూర్ పోయే రూట్ అన్నట్టు ఇది. ఇది ఎందుకు పెట్టిల్లంటే పైనుంచి బకెట్లు పోతే బండలు కింద పడకుండా, అంటే సేఫ్టీ కోసం పెట్టిల్లు అన్నట్టు. ఇక సునకరాజు ఉన్నాడు ఇక్కడ. కాసేపు రెస్ట్ తీసుకుంటానికి ఆపినాం ఫ్రెండ్స్. నేను ఇంటర్వెల్ కోసం ఆగిన ఇక్కడ. ఇంటర్వెల్ అయిపోయింది.
కొత్త వాళ్ళు అయితే బాగా భయపడతారు, ఎందుకంటే ఇంత అడిగి పందులు తిరుగుతాయి.
అవునా? అడిగి పందులు
పెద్ద పెద్దవి ఉంటాయి అన్న. వస్తే మాత్రం బేరాకే మొత్తం గుంపు గుంపు వస్తుంది.
అవి వస్తాయి, అవి ఒకటికే వస్తాయి. 10, 15, 20 దాకా వస్తాయి అడవి పందులు.
ఒకటే గబ్బిలాలు కూడా తిరుగుతాయి రాత్రి పూట.
గబ్బిలాలు కూడా ఉంటాయా?
ఈ టేకు కట్ట ఒక్కటి పట్టుకపోయినా సీదా అక్కడ డిమార్ట్ కాడ ఆపేస్తారు మనల్ని. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. బండి పెట్రోల్ అయిపోయినా, బండి టైర్ పంచర్ అయినా, ఏదైనా కూడా ఇంజిన్ ప్రాబ్లం వచ్చి ఏది వచ్చినా కూడా సపరేట్గా బండి ఆడబెట్టి హ్యాండిల్ లాకేసి పెట్రోల్ లాకుంటే పెట్రోల్ ఆఫ్ చేసుకొని సపరేట్గా ఆటో ఎక్కి పోయింది. నేను ర్యాలీ గట్పూర్ కాదు, ర్యాలీ వేరే ఊరు, గట్పూర్ వేరే ఊరు.
అంతేనా? నేను రెండు ఒకటే అనుకుంటున్నా.
ఇప్పుడు దాటినాక లాస్ట్ డెడ్ ఎండ్, ఇక ఇంకొక రూట్ ఉండేది ఇక లాస్ట్కి వాటర్ ఫాల్స్. ఓకేనా?
అంటే ఇప్పుడు ఆ రెండు ఊర్లు దాటితే మనకు వాటర్ ఫాల్ వస్తుంది.
రెండు ఊర్లు దాటాలి.
బయలుదేరామా?
బయలుదేరదాం.
రైట్, స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్.
రైట్.
ఇక ఇగో ఇదే మనకు ఫస్ట్ వచ్చే ఊరు ర్యాలీ. ఇది చౌరస్తా ఉంటుంది ఇక్కడ. ఈ చౌరస్తా నుంచి చక్కగా ఒకటే తొవ్వ, ఇట్లా చక్కగా పోవాలి. ఈ శిలా పలక నుంచి చూసుకుంటా ఇట్లా చక్కగా ఒకటే తొవ్వ.
ర్యాలీ దాటి గడపూరు ఊర్లోకి వచ్చేసినాం. ఈ గడపూరు ఊర్ల నుంచి ఈ ఒకటే తోవ కొంచెం ముందుకు పోతే ఇక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జి ఇక లాస్ట్ ఊరు, ఈ లాస్ట్ అన్నట్టు. ఈ బ్రిడ్జి దాటితే ఇక లాస్ట్ ఊరు. ఇక మనకి ఇండ్లు కనిపించాయి, ఇదే లాస్ట్ ఇండ్లు. ఇక గొర్రెలు దాటుకుంటా, వంకలు దాటుకుంటా, మత్తడిలు దాటుకుంటా, ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇట్లా పలిగిన రోడ్డు దాటుకుంటా, ఇక మెల్ల మెల్లగా మెల్లమెల్లగా పోతున్నాం అడ్వెంచర్ చేసుకుంటా. ఇంత ఘోరంగా ట్రెక్కింగ్ చేస్తున్నాం మేము. మొత్తం ఇక చూడు డేంజర్గా మొత్తం అడవి, ఇంతంత రోడ్డు, ఈ రోడ్లకి వెళ్ళి పోతున్నాం మేము.
రోడ్డా ఇది?
రోడ్డు కాదు, తొవ్వ, చిన్న తొవ్వ. ఎంత లోపలికి వెళ్ళి తీసుకొచ్చిర్రు ఈ బకెట్లు. అమ్మ ఆ రోజులలో ఇంత టెక్నాలజీ వాడినంటే ఇంత గొప్ప అయ్యా మీరు నిజంగా. చూడు ఇంత లోపలికి వెళ్ళి బకెట్లతో తీసుకొని వచ్చిర్రంటే అది మామూలు టెక్నాలజీ కాదు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిల్లు అప్పుడే మా కదా. ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టిల్లంటే మామూలు విషయం కాదు. ఉపనాదులు ఎన్ని దాటుతానని తెలుసా, చిన్న చిన్న ఒర్రెలు గిర్రెలు చూడు. ఈ అమ్మ ఈ అడ్వెంచర్ చూడు మేము ఎట్లా చేస్తాము. ఇది అసలైన అడ్వెంచర్ అంటే. చూడు ఓన్లీ బండి పోయే మందే ఉంది తవ్వ. వావ్ వావ్, ఇంకొకటి. హాయ్ పిల్ల బాబు. ఓ water flowing. ఓ friends వచ్చినాం. కనబడతానా? కొంచెం జూమ్ చేసి చూపిస్తావు. ఆగు విశాల్ ఆగు. పడతాను చూడు అక్కడి నుంచి. బా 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 బా, ఏ అమ్మ వచ్చినందుకైతే సూపర్ హిట్ అయింది పట్టు మనది ట్రెక్కింగ్. ఏయ్ భలే ఉంది కదా, వావ్ భలే ఉంది. మనం వచ్చినందుకు సూపర్ హిట్ గ్రాండ్ సక్సెస్ అయింది ఫ్రెండ్స్. వావ్ మస్తు ఉంది. బాబా బాబా బా వావ్ వాటర్ ఫాల్ ఎట్లా పోతుందో. పైన పోవచ్చా? పైన పోయి చూద్దాం ఒకసారి వాటర్ ఫ్లోయింగ్ ఎట్లుందో. వా విశాల్.
విజిటింగ్ ఏరియా కదా ఇదంతా. ఇట్లా పలకొడితే పాపం వచ్చేటోళ్ళు కుచ్చుకుంటే మళ్ళీ చూడకుండా కాలెత్తారు కావచ్చు. సీసాలు కొంచెం పక్కకు పెట్టాలి అంతే, ఎందుకంటే ఇది మన దగ్గర ఉన్న ఏరియా కాబట్టి మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇగో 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 వా మీదికి వచ్చేసినాం. ఇంకా చూడు ఎంత బాగుంది <laughs> వాటర్ ఫాల్. మీదికి వచ్చినాం. ఆడ కింద పడుతుంది మొత్తం లోయ, అది కింద అంతా అది లోయ మొత్తం కింద. పైన ఉన్నా నేను. ఇగో పైన మొత్తం ఇట్లా ఇట్లా అన్నట్టు ఇదంతా ఇట్లా పడుతుంది అన్నట్టు ఫ్లోయింగ్ మొత్తం. అంత దూరం నుంచి కష్టపడి వచ్చినందుకు మన జర్నీ ఏం వేస్ట్ కాలేదు. సో వాటర్ ఫాల్ అయితే మస్తు ఉంది, సూపర్ ఉంది. ఫోటోషూట్ కూడా మంచిగా వాడుకోవచ్చు ఇటు సైడ్. ఇక ఇట్లా వాడికి మధ్యలోకి నడుచుకుంటూ పోతే మా ఊరు వస్తుంది దండపల్లి.
దట్టా దట్టా.
ఇక ఇక్కడ గుడిసేసుకుందాం మంచిగా.
ఇదేందా ఇదే?
ఇక గుడిసేసుకుంటే మస్తు ఉంటుంది. ఇక్కడ పక్క పంటి ఫ్లో అవుతుంది. పైకి రాలేదు ఎప్పుడు. అవునా విశాల్, తీసుకొచ్చిన మాత్రం తీసుకొచ్చినా కానీ మస్తు సూపర్ ఏరియాకి తీసుకొచ్చినావు, మస్తు ఉంది నిజంగా.
అంతేనా? అంతేనా? సీనియర్గా అస్సలు అనుకోలేను నేనైతే, అస్సలు అనుకోలేదు.
వర్షం కొట్టిన వాళ్ళు వచ్చినాం కాబట్టి మంచిగా మంచిగా ఉంది. ఈ వర్షం కొట్టకపోతే కొంచెం తక్కువ ఉండు కావచ్చు, ఈ వాటర్ ఇంతగానో కనిపించకపో కావచ్చు.
తక్కువ, అవును అవును తక్కువ.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే ఇట్లా నడుచు.
ఓ అన్న
ఇగో నీకు ఒక విషయం తెలుసా, ఇట్లా నడుచుకుంటూ పోతే దండపల్లి దగ్గర వస్తుంది మాకు.
అవునా? అవునా?
దగ్గర నాకు ఇట్లా వాడి.
ఏహే,
అవును,
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఈ 3 yearsలో నేను 3 సార్లు వచ్చిన, ప్రతి 1 yearకి వస్తా.
పావన్ అత్త అనుకున్నా కానీ తీసుకొస్తా అనుకున్నా కొంచెం రిస్క్ ఉంది, అంటే బాగాలేదు, కొంచెం ఇబ్బంది అయ్యేది కొంచెం.
అవును.
మగవాళ్ళు అయితే రాగలుగుతారు ఈజీగా, ఈ లేడీస్ అయితే కొంచెం ప్రాబ్లం అయింది.
ఓకే.
అట్ట గిట్ట గ్రూప్గా వస్తే మంచిగా అనిపిస్తుంది, గ్రూప్గా వస్తే మంచిగా అనిపిస్తుంది కదా, సింగిల్గా రాకుండా.
కానీ సింగిల్గా మాత్రం ఎవరు రాకండి, ఒక్కనన్నా పక్కా ఎవరినో ఒకరిని వేసుకున్నాండి. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్పలేం పరిస్థితి. మనమే ఇప్పుడు ఒక్కసారి 2 సార్లు వచ్చినాం కానీ ఇంట్లో ఏమేమి అవుతుందో ఇంకేమేమి అవుతుందో కూడా మనకు తెలియదు కాబట్టి.
ఓన్లీ గీ ఏరియా మాత్రం ఇట్లా గ్రౌండింగ్ కనబడుతుంది కానీ మొత్తం జంగలే.
ఎస్ అవును.
ఓన్లీ గీ ఏరియా మాత్రం గ్రౌండింగ్ కనబడుతుంది ఇట్లా. ఇక చుట్టూ ఇది దాటిందంటే మొత్తం జంగలే. ఇంకా
ర్యాలీ ఫస్ట్ ర్యాలీ, తర్వాత గట్పూర్.
గడపూర్ దాటి వచ్చినాం. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వచ్చినాం.
3 కిలోమీటర్లు
ఇంకా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి మా సైడ్ కూడా. ఒకవేళ వీలైతే గిట్ట చూపిస్తా, ఓకేనా?
ఖచ్చితంగా చూపిస్తాం. ఈ వర్షాకాలం అయిపోయేలోపు ఎన్ని వాటర్ ఫాల్స్ కవర్ చేయగలుగుతాం అన్ని వాటర్
ఎన్ని వీలైతే అన్ని కవర్ చేస్తా, ఓకేనా? మీరు మాత్రం మన ఛానల్ మాత్రం పక్కాగా ఫాలో కావాలి.
కిందికి వెళ్ళినాక తీద్దాం. సబ్స్క్రైబ్ చేసుకో.
క్వారీ వాటర్ ఫాల్స్ అంటారు, ఓకేనా? అప్పుడు అటుకే పోయి చూపిస్తాను నీకు. దా ఫోన్ దాటికే. సూపర్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఇక్కడ బాగుంది, నిజంగా బాగుంది. రాలి కానీ అచ్చికి బీర్లు తాగి ఇక్కడనే వలగొట్టకులు, ఇక సీసాలు వలగొట్టిల్లు. ఎవరైనా కాళ్ళకు గుచ్చితే మనకే కొంచెం మంచిగా ఉండదు కదా మన ఏరియాలో, ఎందుకంటే ఇది మన ఏరియా, మనం చూసినాక వస్తాం, దగ్గర ఎక్కువ వస్తాం కాబట్టి మనకే గుచ్చుతుంది. అందుకోసమని కొంచెం బీర్ సీసాలు ఏమైనా ఉంటే గిట్ట పక్కకు వేయర్రి, ఎంజాయ్ చేయాలి. కానీ కాకపోతే ఏంటంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎంజాయ్ చేయాలి మనం, ఓకే? చూసినా సపరేట్లు వస్తుందా, ఘోరంగా వస్తుంది కదా. You don't control me. Wow,
నన్ను కంట్రోల్ చేయడానికే ప్రయత్నించకు.
అంతేనా?
Side side
ఇప్పుడు అక్కడ దిగాలి. అమ్మా అమ్మా, లోయ, ఆహా ఆహా, లోయలకు దిగుతాను ఇప్పుడు. పైన వచ్చినాం.
మన అంతే సరి పెడుతుంది.
అమ్మ, ఇప్పుడు పైన ఎక్కినా, ఇప్పుడు కిందికి వచ్చినాం.
ఎట్లుంది? సూపర్. బాగుందా? సూపర్ ఉంది. తీసుకొచ్చినందుకు ఓకేనా? ఎక్కడి నుంచి బ్రో మీరు?
Little father, I'm just stuck here in a dream.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ ఫాలో కావాలి. ఓ ఇదైతే మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. తొండకి ఈ కలర్ ఉంది ఏంది? ఇగో ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా విశాల్? ఇగో మనం అంత దూరం నుంచి కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు ఏం వృధా కాలేదు, మన టైం అంతా వేస్ట్ ఏం కాలేదు. సూపర్ మంచి ఎక్స్పీరియన్స్ అయింది. కానీ వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త, ఓకేనా? ఎంజాయ్ చేయాలి కానీ మరీ రిస్క్ చేయకండి, ఓకేనా కదా విశాల్? ఓకే మరి thank you, bye bye bye.
ఓకే అన్న,
Next వేరే వాటర్ ఫాల్ దగ్గర కలుద్దాం మంచిగా, ఓకేనా? వీలైతే బాయ్ బాయ్. ఓకేనా విశాల్, మంచిగా అనిపించిందా?
ఓకే అన్న, నువ్వైతే సాటిస్ఫై కదా?
Okay satisfied.
బండి కూడా ఏం ప్రాబ్లం లేకుండా మంచిగా పట్టుకొచ్చింది. ఇంత ముందు పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఒకసారి టైర్ పంచర్ అయింది.
మంచిగా తీసుకో. నేను చెప్తలేనా, మనోడు పొక్కింగ్ నడుపుతాడు డైరెక్ట్. ఒక విమానం ఒకటి నడపడు, ఆన్లైన్లో చూస్తే అది కూడా వస్తుంది. కానీ <laughs> మనకు అంత టాలెంట్ ఉంది, యూట్యూబ్లో వచ్చి విమానం కూడా నడుపుతాడు.
అమ్మ నువ్వు ఆగన్నా, అది వెళ్ళి అనుకుంటారు.
Okay, thank you so much, bye bye water fall. ఇంకా అటు కూడా ఉన్నాయి, మేము దాటిపోయినా కానీ ఇంకా ఉన్నది. నిజంగా మంచిర్యాల నుంచి అన్ని కిలోమీటర్ దగ్గర దూరం నుంచి వేసుకుంటూ వచ్చిందంటే ఇగో వీటి చక్రాలు ఈ నడితే చూస్తే మస్తు అనిపిస్తుంది. అంత దూరం నుంచి తీసుకొచ్చేయాలంటే ఆ రోజులలో ఎంత భారీ బడ్జెట్ పెట్టి అంత టెక్నాలజీ వాడిండ్రు, నిజంగా గ్రేట్. కట్టడాలైనా అప్పటి తెలివైనా అప్పటి ఇంజనీర్లైనా చాలా గ్రేట్ కదా, అంత టెక్నాలజీ ఉపయోగించి కట్టిల్లంటే చూడవు. ఇంత దూరం మళ్ళా చాలా అంటే చాలా దూరం ఉన్నాయి బకెట్లు. ఇప్పుడు నేను చిన్నప్పుడు చూస్తుంటే బకెట్లు నడవంగా, ఇప్పుడు బంద్ అయినా కానీ తీసుకొని వెళ్ళి తీసుకుపోయి అక్కడ సిమెంట్ తయారయ్యేది ఫ్యాక్టరీ అక్కడ ఉంది. ఇన్ని కిలోమీటర్లు దాదాపు 20-30 కిలోమీటర్ నుంచి తీసుకుపోతుంది ఇది. ఇంకా దూరం ఉంది కావచ్చు నాకు తెలిసి.
ఉంది.
మంచిర్యాల సిటీ కనిపిస్తుంది ఇప్పుడు మనకు ఫ్రెండ్స్. ఇంకా చూస్తే హైదరాబాద్ కూడా కనిపిస్తుంది తెలుసా. వీడికి ఎండ్ అవుతాయి, ఇంకా లోపలికి పోతాయి అంతే. ఇది factory Mancherial, this is Mancherial. DMart అటే ఉంటుంది.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.